ప్రపంచం మొత్తం చెంఘిజ్ ఖాన్ పేరు వింటేనే గడగడలాడిపోయేది. ఎక్కడికి వెళ్లినా రక్తపు ఏరులు పారించే క్రూరమైన రాక్షసుడిలా చరిత్ర అతన్ని చూపిస్తుంది. కాని ఆ రాక్షసుడి వెనుక ఒక గొప్ప వైద్యశాస్త్రవేత్త దాగి ఉన్నాడని మీకు తెలుసా? యుద్ధానికి వెళ్లేటప్పుడు తన సైన్యం వెనుక ఆయుధాల బండ్లతో పాటు ఒక ప్రత్యేకమైన బండిలో లక్షల కొద్దీ ఈగలను ఎంతో జాగ్రత్తగా వెంకబట్టుకు వెళ్లేవాడు. అసలా ఈగలెందుకు? ఆ రోజుల్లో యుద్ధంలో సైనికుడు చనిపోవడానికి కత్తిదెబ్బ కారణం కాదు. ఆ దెబ్బ తగిలాక వచ్చే గ్యాంగ్రీన్ అంటే ఇన్ఫెక్షన్ అసలు కారణం. చిన్న గాయమైనా సరే అది కుళ్ళిపోయి విషం రక్తంలో కలిసి కొన్ని రోజుల్లోనే బలమైన సైనికుడు కూడా ప్రాణాలు వదిలేవాడు. అప్పట్లో యాంటీబయోటిక్స్ లేవు, పెన్సిలిన్ లేదు. మరి చెంఘిజ్ ఖాన్ తన సైన్యాన్ని ఎలా కాపాడుకునేవాడు? అక్కడే ఉంది అతని మాస్టర్ మైండ్. మంగోలులు ప్రకృతిని నిశితంగా గమనించేవారు. అడవిలో గాయపడిన జంతువుల పుర్రెలు, ఎముకలు తెల్లగా మెరుస్తూ ఉండటాన్ని, వాటిమీద ఈ లార్వాలు ఉండటాన్ని వారు గమనించారు. ఆ ఈగల లార్వాలు అంటే మ్యాగెట్స్ కేవలం కుళ్ళిన మాంసాన్ని మాత్రమే తిని ఎముకను లేదా మంచి మాంసాన్ని వదిలేయడం వారికర్థమైంది. ఇదే సూత్రాన్ని చెంఘిజ్ ఖాన్ తన సైనికుల మీద ప్రయోగించాడు. గాయపడిన సైనికుడి గాయం మీద గుప్పెడు లార్వాలను వదిలేవారు. ఇవి మామూలు పురుగులు కాదు, సూక్ష్మ శస్త్రచికిత్సా నిపుణులు, మైక్రోసర్జన్స్. ఇవి గాయంలోకి వెళ్ళాక వాటి నోటి నుండి ఒక రకమైన ఎంజైమ్లను విడుదల చేస్తాయి. ఆ ఎంజైమ్స్ గాయంలోని కుళ్ళిన మాంసాన్ని ద్రవంగా మార్చేస్తాయి. ఆ ద్రవాన్ని ఈ లార్వాలు తాగేస్తాయి. అంతేకాదు, అవి విడుదల చేసే అమ్మోనియా లాంటి ద్రవాలు గాయంలోని ప్రమాదకరమైన బ్యాక్టీరియాను చంపేసి గాయం ఆల్కలైన్ స్థితిలో ఉండేలా చూస్తాయి. దీనివల్ల ఇన్ఫెక్షన్ క్షణాల్లో మాయమయ్యేది. యూరప్ దేశాలు ఇంకా అనాగరిక వైద్యంలో ఉన్నప్పుడే మంగోలులు బయోసర్జరీ చేశారు. విచిత్రమేమిటంటే ఈ విద్య మంగోలులతో అంతరించిపోలేదు. నెపోలియన్ బోనపార్టీ సైన్యం కూడా ఈ పద్ధతినే వాడింది. మొదటి ప్రపంచ యుద్ధంలో అమెరికన్ సర్జన్ విలియం బేర్ కూడా గాయపడిన సైనికులను బతికించడానికి ఇదే లార్వాలను వాడాడు. ఇక నేటి ఆధునిక వైద్యంలో రెండువేల నాలుగులో అమెరికా ఎఫ్డీఏ ఈ లార్వాలను ఒక మెడికల్ డివైస్గా అధికారికంగా గుర్తించింది. నేటికీ మానని మధుమేహ వ్యాధిగ్రస్తుల పుళ్లకు ఇదే బెస్ట్ ట్రీట్మెంట్. సో చెంఘిజ్ ఖాన్ కేవలం కత్తులతోనే కాదు, తన పురుగుల బండితో కూడా ప్రపంచాన్ని జయించాడు. ఒక చేత్తో ప్రాణాలు తీస్తూనే మరో చేత్తో ప్రకృతి రహస్యాలను వాడి ప్రాణాలు నిలబెట్టిన ఒక విలక్షణమైన మేధావి అతను.